ఒకటి ఉందిగా ఇదే, ఇంకెందుకు మళ్ళీ అది అందులో కాయలు ఉండొచ్చు, రెండు ఉంటే అందులో. ఎందుకంటే మా తను పంజాబ్ అయితే మన అవసరం కాదు, మనమే పిలవాలి మన ఇంట్లో కనుక.
కొన్ని బియ్యం వేసేయము, అక్షతలు కలిపేయండి. మహాగణాధిపతే నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వారి హిరణ్యగర్భ ఆకులు ఇవ్వండి.
ఆకులా?
ఆకులు, తమలపాకులు. మహాగణాధిపతే నమః. నమస్కారాం సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటిసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్కలు పనులు ఇవ్వండి. ఒక గ్లాసులో స్పూన్ ఇవ్వమ్మా, స్పూన్ 2 ప్లేట్లు నీళ్ళు వదలడానికి దాంట్లో పెట్టేసి. ఒక ప్లేట్ ఇవ్వము నీళ్ళు వదలడానికి. అంతే. నీళ్ళు పోసి. మహాగణాధిపతే నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. సజీవృందనాభ్యా నమః. రుందదేవజిష్టాభ్యా నమః. సీతారామాభ్యా నమః. కులదేవత గ్రామదేవత ఇష్టదేవతాభ్యో నమః. మాతాపితృభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. మీ ఇంటి దేవుడికి పరమేశ్వరుడికి అందరికీ నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఉందా? మహాగణాధిపతే నమః. నమస్కారం సమర్పయామి. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగారణాయ శృతియజ్ఞవిభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. విఘ్నేశ్వరాయ నమః. మహాగణాధిపతయ నమః. నమస్కారాం సమర్పయామి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వివాహ తాంబూల లగ్నపత్రిక నిర్విఘ్నత పరిసమాప్తి అర్థం మహాగణపతి పూజనం కరిష్యమాణః సంకల్పిత సంపూర్ణత అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం మహాగణపతి పూజనం కరిష్యే. కుడి చేతులకు వేసుకుని అక్షతలు బాగా నమస్కారం చేసుకోండి. స్వామి, ఈ రోజు నుండి ఇటువంటి యొక్క లగ్నపత్రిక రాసుకుంటున్నాం, ఎటువంటి ఆటంకం లేకుండా వివాహం అయ్యేంత వరకు సంపూర్ణంగా నీ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించమని గణపతిని ప్రార్థన చేసుకోండి. ఇక్కడ గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతి నమః, విఘ్నేశ్వరాయ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. పూజాద్రవ్యాన్ని సంగృహ్య కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ కలశోపర్యసన్నిధాయ. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ. రెండు పూలు వేసుకోండి అమ్మ దీంట్లోకి. పూజాద్రవ్యాన్ని సంగృహ్య కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ కలశోపర్యసన్నిధాయ. కలశం ఇచ్చే పెట్టినా మీరు కొంచెం ముందు కూర్చోండి. ఇంకా సార్ మీరు కూడా అందరు పట్టుకోండి. కలశం గంధ పుష్పాక్షతైర్భర్జ కలశోపర్యసన్నిధాయ కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతగణాకృతా కుక్షోదాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదవేదస్సామ వేదోర్మణः అంగైశ్చైతా సర్వే కలశాం సమానితాయాం తదేవ పూజార్థం తు దక్షేకారకా గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యోదనే సుదినవింగురు ఆకలశేషు తావతే పవిత్రే పరిష్యతే ఉక్తైరగ్నేషు వర్ధతే. కలశోదకేన చేదియండి. దేవమాత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో భివ యస్మరేత్ పుండరీకాక్షం సమాజ్ఞాభ్యంతర శుచిః కుసుమాక్షతయస్తై గృహీత్వా గణపతిం ప్రియాయ నమః, లంబోదరాయ నమః, మహాగణాధిపతయ నమః, విఘ్నేశ్వరాయ నమః. అక్షతలు పూలు వేసి స్వామికి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. గణపతికి వేసి స్వామికి నమస్కారం చేసుకోండి. గణపతిని ఆరాధిస్తే సమస్త దేవతల్ని ఆరాధించినట్లే. అందుకే ఏది చేసినా కూడా గణపతి ఆరాధన చేస్తాం. మహాగణాధిపతి నమః, విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. కొంచెం నెయ్యి ఉందామా? ఒక రవ. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. విఘ్నేశ్వరాయ నమః. గంధాది సకలారాధనై స్మర్చితవస్తు. సర్వోపచార పూజాం సమర్పయామి. ఆ లగ్న పత్రికల మీద కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేయండి సార్. రెండు పూలు వేయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయం పూలు పెట్టండి, గులాబీ పూలు కానీ. శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. పద్మాసనే పద్మకరే సర్వలోకైకభూషితే నారాయణ ప్రియే దేవి సుప్రియతా భవసూరదా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తధేమనితాం లోకైక దీపాంకురాం శ్రీభన్మంద కటాక్షలభ్యవిద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం శ్రయ్యాం వందే ముకుంద ప్రియాం. గణపతికి లగ్నపత్రిక నేను చెప్పండి. నానాగంధై సుమిధ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం మృతుభ్యతాం. దూరం తిప్పండి, దాని మీద పడకుండా.
సంయుక్తం మహిళా మయా గృహాణమంగళం దైవం త్రైలోక్యం పట్టుకోండి. గృహాణమంగళం దైవం త్రైలోక్యం దివిరామః భక్త్యా దైవం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకద్ఘోర దివ్య జ్యోతినమోస్తుతే. ఒక అరటిపండు ఇవ్వండి, అట్లా పెట్టాలి.
అక్కడ ఫోన్ ఉంది.
ఒకటి ఖాళీది గిన్నె వేయండి అమ్మా, టెంకాయలు కొట్టడానికి గ్లాసు కానీ ఏదైనా. విఘ్నేశ్వరాయ నమః. సువర్ణపుష్పదక్షేతతాంబూలం సమర్పయామి. ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః. అన్ని కూడా స్వామికి సమర్పించినట్లుగా నమస్కారం చేసుకోండి. సువర్ణ పుష్పదక్షేత తాంబూల బల కండద్వేనారికేల అమృతోభరమహానైవేద్యం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షేత తాంబూలం సమర్పయామి. మంగళ నీరాజనం దర్శయామి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివదుతాయ శ్రీవ్రతమూర్తయే నమో నమః. నలుగురు పట్టుకొని తిప్పండి, అడ్డి పట్టుకొని కింద పడితే హ్యాండిల్ పట్టుకొని అట్లా.
మీరు కూడా చేయి పట్టుకోండి.
మీ ఆయన చేపట్టుకోమాట. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణో భారతే ఏకదే విజమానాయ స్తేజో దదాతి సంభ్రాజం చ విరాజం చ విస్తీర్యాదనో గృహే లక్ష్మీరాష్ట్రస్తయా ముఖేతయా మాదకం దృజామసి మానోహిగుంసే జాతవేధోకామశ్వం పురుషం జగదు అభిప్రదజ్ఞగాయ శ్రియా పరివాసయా. ఆనంద మహామంగళ నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి నమః. మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. సంకల్పిత ఆచరిత వివాహ నిశ్చితార్థ లగ్నపత్రిక మహాగణపతి పూజనేన సర్వం శ్రీ పరమేశ్వర విఘ్నేశ్వర పాదారవిందయో సుప్రియత సుప్రసన్న వరద భవంతు. బాగా నమస్కారం చేసుకోండమ్మా. మహాగణాధిపతి నమః. నమస్కారం సమర్పయామి. సర్వోపచార పూజార్థే గంధాది సకలారాధనై స్వచ్ఛతమస్తు. సర్వోపచార పూజాం సమర్పయామి. శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః. లగ్నపత్రిక చదివిన తర్వాత టవల్ జాకెట్ పత్రిక ఇట్లా ఇచ్చేస్తే అమ్మాయి వాళ్ళు అది లగ్నపత్రిక చదువుతున్నానమ్మా. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఇవి ఎవరు వాళ్ళకి ఇచ్చేసేయండి. వాళ్ళకి ఇచ్చేవి ఇవి, వీళ్ళకి ఇచ్చేవా?
వాళ్ళు తీసుకొచ్చిందండి.
వాళ్ళు తీసుకొచ్చారా? సరే, మీరు తీసుకొచ్చింది ఏమన్నా వాళ్ళకి ఇద్దాం. సరే, టవాలేయండి. ఓం ఇమం వస్త్రాణి పీవసావదా తయోరచిత్రమంత్రోహ సర్గాః అవాదిరాజమండలానవిస్త్రావరణా సచేధే శ్రియమేవావరందే సీతైవాదైవ క్షేమో వైరాష్ట్రస్య సేతో వాతః క్షేమమేవావరంధే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయు. వాళ్ళు ఇచ్చింది దీని మీద రెండు పళ్ళు పెట్టాము. ఏమైనా పళ్ళు పెట్టి రెండు పళ్ళు పెట్టి ఇచ్చేసి విత్తనం పనులే అవద్దు. బొట్టు పెట్టినామమ్మా, తీసుకోండి. సుమంగళేర్యం మధురిమాకం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వా యదాస్తం విపరీతనా. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతబల ప్రసాద సిద్ధిరస్తు.
సైడ్
ఇది పట్టుకోండి సార్, ఇది పట్టుకోండి, దీంట్లో పెడతాను. ఒక నిమిషం గట్టి పట్టుకోండి. కూర్చోండి అమ్మా, కూర్చొని తీసుకోవాలి. పండ్లు ఇవ్వండి మరి, రెండు దీంట్లో పెడతాం.
ఇవి అరటిపళ్ళు ఇమ్మంటారండి?
వద్దు వద్దు, విత్తనం. రెండు ఆకులు ఒక్కలు తాంబూలం. తీసుకోండి. ఇట్లా ముందుకు రండి ఇద్దరు. ఓం ధ్రువంతే రాజావరణ, కూర్చోవాలి మీరు. ధ్రువంతే రాజావరణ, ఇద్దరు పట్టుకోండి. ధ్రువంతే రాజావరణ ధ్రువం దేవో బృహస్పతి. చెప్పండి. మయా సంకల్పిత ఆచరిత వివాహ నిశ్చితార్థ పూర్వక లగ్నపత్రిక ఫలతాంబూలం కరిష్యే. అంటే మా అమ్మాయిని మీకు ఇస్తున్నాము, మీ స్వీట్ తినిపించండి. ధ్రువంతింద్రశాగ్నిచరాష్ట్రం ధారాయతం ధ్రువం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ ఏదైనా తీసుకోండి. తదేవ లగ్నం సుదినం తదేవ ధారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రీగం స్మరామి. అమ్మా మీరు తీసుకోండి.